యావత్ తెలంగాణలో వచ్చినటువంటి భారీ వర్షాలకి ఖమ్మం జిల్లా ఒకటే బలైపోయింది. దాంట్లో భాగంగా మొన్న 1 తారీఖు నాడు అనుకోకుండా తెల్లవారుజామున 3 గంటలకి భారీ వర్షం స్టార్ట్ అయ్యి కనివిని ఎరగని రీతిలో గతంలో గత 40-30 సంవత్సరాల మట్టి కాడ ఇంత పెను తుఫాను, ఇంత పెద్ద వరద రావటం ఇక్కడ ఉన్న ప్రజానీకం ఎప్పుడు చూడలేదు. దాంట్లో భాగంగా మొన్న అర్ధరాత్రి 3 నుంచి ఉదయం 8 గంటలకే సుమారు 40 అడుగుల పైచిలుకు మున్నేరు ఉప్పొంగటం వల్ల 3 టౌన్ ప్రాంతంలో 30 కాలనీలు 12 వార్డుల పరిధిలో 12-14 వార్డుల పరిధిలో ఏమీ లేకుండా శూన్యంగా ఇక్కడున్న ప్రజానీకం కట్టుబట్టలతోటి పిల్లల్ని సంకన పెట్టుకొని గర్భిణీ స్త్రీలు, వికలాంగులు చాలా ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క అనుచరగణం, మా పిల్లలిద్దరూ, మా బాబులు ఒక డాక్టరు, ఇంకొక అతను బిజినెస్ మ్యాను, మా మిస్సెస్ ఈ ప్రాంతంలో కార్పొరేటరు. మా కుటుంబమే కాకుండా మా అనుచరగణం పల్లెటూర్ల నుంచి 100 మందిని పిలిపించి వందలాది మంది మహిళల్ని ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరినీ రక్షించడానికి సాయశక్తుల కృషి చేసి ఒక 10-12 వెహికల్స్ పెట్టి ఉమెన్స్ కాలేజీ ప్రాంతానికి తరలించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ రోజు 2000 మందికి అన్నం, 2వ తారీఖు నాడు 4000 మంది పైచిలకు భోజనాలు ఏర్పాటు చేశాం. నిన్న ఈ ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమని ఇళ్ళకి శిబిరం నుంచి ఇళ్ళకు వచ్చి ఇల్లు చూసుకునే వారికి నీళ్లు తగ్గిన తర్వాత ప్రభుత్వం వారు ఎటువంటి చర్యలు చేపట్టకపోగా ఇక్కడ పేపర్ షోయింగ్కి, మీడియా షోయింగ్కి మాత్రమే వచ్చిపోతున్నారు. ఇక్కడ అధికారులు కూడా ఏం పట్టించుకోలేదు. ఇంతవరకు శానిటేషన్ కరెక్ట్ లేదు. అదేవిధంగా కరెంటు పోల్స్ ఇంతవరకు కరెంటు ఇవ్వలేదు. ఈ ప్రాంతానికి 5 రోజులు అవుతున్నా చీకట్లో పాములు, తేళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇళ్ళల్లో మొన్ననే ఒకళ్ళ ఇంట్లో ఇల్లు కంప్లీట్ కూలిపోయింది. దాంట్లో కిచెన్లో వచ్చి పెద్ద కొండచెలు ఉంటే మా పిల్లలు పోయి దాన్ని చంపటం జరిగింది. ఇక్కడ ప్రాంతం వృత్తాభక్తిగా మాది వ్యాపార రీత్యా కూరగాయల బిజినెస్ కాబట్టి నిన్న ఒక 16 టన్నులు, ఇవాళ ఒక 10 టన్నుల కూరగాయలని ఈ ప్రాంతానికి, అన్ని ప్రాంతాలు వార్డులే కాకుండా మునిగిన అన్ని ప్రాంతాలకి ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి వచ్చే వారం వరకు అన్ని ప్రాంతాలకి మా కుటుంబం తరపున సాయశక్తుల కూరగాయలు అందిద్దామని రోజు ఒక 7-8 రకాల కూరగాయలు ప్రతి గడపకి మా ఫ్యామిలీ మేమే దగ్గరుండి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ముందు రోడ్లు క్లీనింగు, అదేవిధంగా శానిటేషనే కాకుండా ఎలక్ట్రీషియన్, తాగునీటి మంచినీళ్ళు ఇవ్వాలని మీ ద్వారా నా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thota Ramarao, ex corporator, 48 division, ఇప్పుడు మా మిస్సెస్ఏ కార్పొరేటర్.